తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం అనే నినాదంతో చేపట్టిన వన మహోత్సవాన్ని మంత్రి కొండా సురేఖ గ్రేటర్ వరంగల్ కార్పొరేషన్ ప్రాంగణంలో రోడ్లు ఊడ్చి ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా పర్యావరణాన్ని రక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, 5 రోజుల పాటు చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
ఆదేశాలు జారీ చేసి మరి అన్ని పట్టణాల్లో, పల్లెల్లో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని ఆదేశం మేరకు మన ఎంఏయుడి ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ గారు గౌరవ అతిథులుగా రావడం జరిగింది. మరి కరోనా వచ్చిన తర్వాత మనకు అనారోగ్యాలు ఎక్కువగా వస్తూ ఉన్నాయి, తెలియని జబ్బులు వస్తూ ఉన్నాయి. వయసుతో సంబంధం లేనటువంటి జబ్బులు రావడమే కాకుండా ప్రాణాలు కోల్పోతూ బాధపడతా ఉన్నారు. కాబట్టి మనము ఒక జబ్బు రాకముందే జాగ్రత్త తీసుకుంటే జబ్బు రాకుండా ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అది మన చేతుల్లోనే ఉంది, కానీ మనం దాన్ని చేయలేకపోతాము. ఆచరించడానికి ప్రయత్నించాలని మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మేయర్ గారికి, మరి ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ అందరికీ కూడా నా చేతుల మీదుగా జెండా ఊపే కార్యక్రమం ఇచ్చినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇందులో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.